హాయ్ అండి. ఈరోజైతే అంటే నిన్నటి నుంచి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యి మా టెంపుల్ దగ్గర, పోలేరమ్మ టెంపుల్ దగ్గర కార్యక్రమం అంటే అమ్మవారిని ప్రతిష్ఠ అయితే చాలా బాగా అయితే జరిగింది. ఈ రోజు వచ్చేసి రెండో రోజు, అందులో శుక్రవారం రోజు గాయత్రి అవతారంతో అమ్మవారు ఈరోజు దర్శనం అయితే ఇస్తారు. ఆ ఏర్పాట్లు అయితే చేయాలి. ముందు మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అంటే తానైతే ఈరోజు ప్రసాదాలకు సంబంధించిన అన్ని ప్రసాదాలు అయితే చేసి పెట్టింది. అందులో శుక్రవారం రోజు గాయత్రీదేవి అవతారంతో ఉంది కాబట్టి ఆ అమ్మవారికి పసుపు కుంకుమ అయితే తీసుకువెళ్తుంది తానైతే. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్ళాలి. వెళ్ళే ముందు అందులో నాకు ఇష్టమైన శుక్రవారం కాబట్టి ఈరోజు మా ఇంట్లో కూడా త్వర త్వరగా పనులన్నీ చేసుకొని ఇంటి ముందు ఇక్కడ ఇంట్లో మనం టెంపుల్కి వెళ్ళాలంటే ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను కదా, దీపారాధన చేసుకొని పూజ చేసుకొని అప్పుడైతే వెళ్ళాలన్నమాట. దీపారాధన అయినా పూజ అయినా ఒకటే. అందులో మళ్ళీ శుక్రవారం నాకు చాలా ఇష్టం అనమాట. తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే వెలిగించాను. ఇవి మొత్తం ఆ వీడియో తీస్తూ ఉంటే మళ్ళీ లెంత్ అయిపోతుంది. అందులో మాకు మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి కదా, మేమే అనమాట మొత్తం అరేంజ్మెంట్ అయితే చేస్తుంది. అందుకే ఈరోజు శుక్రవారానికి సంబంధించిన పూజ అయితే సింపుల్గా అయితే చేశాను. ఇప్పుడైతే చూపిస్తాను ఎలా చేసుకున్నాను.
హాయ్ అండి. ఇప్పుడైతే మా ఇంట్లో పూజ అయితే ఎలా చేసుకున్నానో చూడండి. ఎప్పుడు మా ఇంట్లో పూజ చేసేది మొత్తం ఫుల్ వీడియో అయితే పెడతాను. ఈసారి ఏంటంటే అలా పూజ మొత్తం అయిపోయిన తర్వాత మాత్రమే ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు శుక్రవారం అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన వారం అనమాట. లక్ష్మీదేవి కళ మన ఇంట్లో ఉట్టిపడుతూ ఉన్నట్టుగా ఉంటుంది. అందులో ఇంకా తులసమ్మ మొక్క ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఎంత గ్రీనరీగా ఎంత కళకళలాడుతూ ఉంటే తులసి మొక్క మన ఇంట్లో అంత మన ఫ్యామిలీ కూడా అంత కళకళలాడుతూ ఉంటుందన్నమాట. అందుకే తులసి మొక్క వేసుకున్నప్పుడు కంపల్సరీగా చాలా సున్నితంగా మనం ఇంట్లో పిల్లల్ని ఎలా పెంచుకుంటామో అలా పెంచుకోవాలన్నమాట. అప్పుడే మన ఇంట్లో నిండుగా చాలా కళకళలాడుతూ ఉంటుంది. ఈ రోజైతే మా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇందాక చెప్పినట్టే మా చెల్లి వాళ్ళు అంటే ఈరోజు రెండో రోజు అనమాట. కాకపోతే నేను ఈ వీడియో కొంచెం లేట్గా పెట్టాను, అంటే అసలు కుదరట్లేదు. చెప్పాను కదా మేము ఒక నలుగురు అనమాట. అమ్మవారు నవరాత్రులు స్టార్ట్ అయిన కాడ నుంచి మేము నలుగురిమి అమ్మవారికి సంబంధించిన ఒక చిన్న కమిటీ వేసుకొని, అంటే నలుగురే కాదు మా కాలనీ వాళ్ళు అందరం ఉన్నాము. కాకపోతే మెయిన్గా ఏంటంటే చీరలు కట్టడానికి అక్కడ కొంచెం ఆ పూజలకు సంబంధించిన కార్యక్రమాలు చూసుకోవడానికి మేము ఒక నలుగురుగా ఒక చిన్న కమిటీ అయితే వేసుకున్నాం అనమాట. ఉదయాన్నే ప్రసాదాలు చేసుకొని వచ్చే వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు చీర ఇస్తారు కదా, ఆ చీర వాళ్ళు వచ్చేసరికి ప్రసాదాలు తీసుకొని చీర అయితే కట్టి పెట్టి ఉంటాం అనమాట. అలా ఒక నలుగురు అయితే ఒక చిన్న కమిటీ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే ఇదిగండి శుక్రవారానికి సంబంధించిన ఈరోజు అదే చెప్పాను కదా మా చెల్లి వాళ్ళు అనమాట. ఈరోజు పసుపు కుంకుమ అయితే అమ్మవారికి నిన్న బాలా త్రిపుర సుందరిగా ఉండింది కదా ఫస్ట్ రోజు, అంటే సెప్టెంబర్ 3వ తేదీ అమ్మవారు చిన్నపిల్ల రూపంలో ఉంటుందనమాట. రెండో రోజు మంగళసూత్రాలు, చీర ఇవన్నీ కట్టడానికి చీరనే ఆ లంగా ఓణి లాగా ఫస్ట్ రోజైతే కట్టేసామనమాట. పిల్లలకి అందరికీ పసుపు కుంకాలతోటి చిన్నపిల్లలకి ఆ కార్యక్రమం అయితే ఫస్ట్ రోజు చేసాము. ఇది వచ్చేసి రెండో రోజు అనమాట. ఈరోజు గాయత్రీదేవి అవతారంతో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. అందుకని ఈరోజు ఈ పసుపు కుంకుమ అయితే అందులో శుక్రవారం కదా, అమ్మవారికి చీర అలాగే పసుపు కుంకుమ, గాజులు, మంగళసూత్రాలు ఇవన్నీ తీసుకొచ్చింది. శుక్రవారం పూట ఇలా తీసుకువెళ్ళేవాళ్ళు కంపల్సరీగా 5 ముత్తైదులకి తాంబూలం ఇచ్చి వాళ్ళకి నమస్కారం చేసుకొని అక్షంతలు వేయించుకొని అప్పుడు ఈ సంప్రదాయం చేపించుకుంటే చాలా మంచిదనమాట. నిండు నూరేళ్ళు ముత్తైదువులుగా ఉంటారు అలా చేయించుకోవటం. అందులో మా చెల్లికైతే బాగా కలిసి వచ్చిందనమాట. తానైతే అస్సలు అనుకోలేదు. నెక్స్ట్ రోజే తనకు ఎగ్జామ్ అనమాట. ఎగ్జామ్ అనుకుంటే మేము ఎవరైనా ఎప్పుడైనా కొంచెం అంటే తగ్గిన అంటే రోజు ఉదయాన్నే ఒకళ్ళనైతే ఎంచుకున్నాము. ఎవరైనా మిస్ అయిపోయినప్పుడు అప్పుడు నేను కానీ మా చెల్లి కానీ అప్పుడు ఆగకుండా పూజ అనేది మధ్యలో మనం పెడదాం అనుకున్నాము. కానీ మేమే అనుకోకుండా మాకైతే ఎమ్మడెమ్మడే కుదిరింది. అందులో మంచి టయాలే కుదిరినాయి. కానీ ఎప్పుడు ఈ 10 రోజులకు సంబంధించిన ఏ రోజైనా మంచిదే. కాకపోతే గాయత్రి అవతారంతో 5 తలాలతోటి ఉంటుంది కదా, తనకి చాలా ఇష్టం అనమాట. అందుకే సడన్గా అనుకోకుండానే తనకి కుదిరింది. అందులో ఇంకా శుభప్రదమైంది ఏంటంటే శుక్రవారం కలిసి వచ్చింది. గాయత్రీదేవి అంటే తనకి చాలా ఇష్టం. అందులో మళ్ళీ ఇంకా పసుపు కుంకుమతోటి అమ్మవారికి వీళ్ళింటిలో నుంచే పసుపు కుంకుమ అయితే తీసుకువెళ్తుంది. అంటే మంగళసూత్రాలు అయితే తీసుకువెళ్తుంది. చాలా లక్కీ అనుకోవాలన్నమాట. సడన్గా అప్పటికప్పటికే చెప్పామన్నమాట. కానీ అప్పటికప్పటికే చెప్పినా అరేంజ్ అయితే చేసింది. అందుకోసం ఇప్పుడు ఇలా వచ్చామన్నమాట మేము. అయితే ఇద్దరు మిస్ అయిపోయారు, ఇక ముగ్గురు ఉన్నాం. అందులో ఈ ముగ్గురికి ఇంకో ఇద్దరు పిల్లల్ని అయితే కలుపుకున్నాము. పిల్లలు కూడా వాళ్ళు కూడా ముత్తైదువులే కదా, ఆడపిల్లలే కదా, లక్ష్మీ స్వరూపాలే కాబట్టి అమ్మవారికి సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా పిల్లలు కూడా ఉన్నా చాలా మంచిదనమాట. అలాగే ఇంకా చెప్పాలంటే అక్కడ అమ్మవారి మొక్క ఉంది కదా, వీళ్ళింటిలో నుంచే వెళ్ళిన మొక్క అనమాట. వీళ్ళింటి దగ్గర నుంచే అప్పుడు అమ్మవారి మొక్క అక్కడ నాటారు. అందుకే కాబోలు నాకు తర్వాత అర్థమైందనమాట. అంటే ఇక్కడి నుంచే వెళ్ళింది కాబట్టి వీళ్ళదే కదా పుట్టినిల్లు అనుకోకుండా మంగళసూత్రాలు కూడా నేనే తనకైతే చెప్పానమాట. ఫోన్ చేసి అల్లా ఈరోజు మంగళసూత్రాలు నువ్వే తీసుకురావాలి అని అప్పటికప్పటికే 10 నిమిషాలు చెప్పానో లేదో 10 నిమిషాలు అయితే చేసిందనమాట. అందుకే అంటారు కదా, మనం అమ్మ దేవతలు ఉన్నారో లేదో అనుకుంటాము, దానికి నిదర్శనం అనమాట. అప్పటికప్పటికే తనకి అసలు అనుకోలేదు. నెక్స్ట్ రోజు ఎగ్జాము, కానీ అప్పటికప్పటికే ఆ రోజే పెట్టాలని నైట్ నిర్ణయించుకుంది. తెల్లారి మళ్ళీ అవన్నీ అరేంజ్ చేసుకుంది. అందులో శుక్రవారం పసుపు కుంకుమ అంటే అమ్మవారికి ఈ తాంబూలం తీసుకువెళ్తుంది కదా మంగళసూత్రాలు, అనుకోకుండా వచ్చింది. ఇది అమ్మవారికి ఎలా కలిసి వచ్చిందంటే ఇక్కడి నుంచి వాళ్ళ అమ్మవారు వెళ్ళి అక్కడ మొక్క రూపంలో ఉందన్నమాట.
అందుకని ఇక్కడి నుంచే మంగళసూత్రాలు తీసుకువెళ్ళాల్సి వచ్చింది. అంతే కదా, పుట్టిల్లుతోటి సమానం అనమాట. అందుకే మా చెల్లి అయితే ఇదంతా తనకి దృష్టిలో ఉందో లేదో నాకైతే తెలీదు. తన ఫేస్ చూస్తుంటేనే అర్థమైపోతుంది, చాలా కళకళలాడిపోతుంది అనమాట. ఇప్పుడైతే చూసారా, ఇలా కాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి మేము కూడా బొట్టు అయితే పెట్టాము. మేము ముగ్గురమే, మాలో ఒక ఇద్దరు అయితే మిస్ అయిపోయారు అనమాట. ఇలా అమ్మవారికి మెళ్ళ వేసే ఈ మంగళసూత్రానికి అయితే ఇక్కడ అందరం అంటే మేము ముగ్గురమే, అంటే ముగ్గురైనా లేదా ఐదుగురు లేదా ఏడుగురు 9, 11 అలా వస్తూ ఉంటారు కదా. మేము ముగ్గురమే. అలాగే ఒక చిన్నపిల్లలైతే ఒక ఇద్దరిని అయితే తీసుకున్నాము. ముత్తైదువుల చేత తను బొట్టు పెట్టించుకుంది మంగళసూత్రాలకి. అలాగే అమ్మవారి మెళ్ళ వేసే మంగళసూత్రాలకు కూడా ఇలా బొట్టు అయితే పెట్టాము. పెట్టిన తర్వాత ఇక ఇవన్నీ ప్రసాదాలు తీసుకుని అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. చాలా బాగా జరిగిందనమాట. అసలు ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ప్రతి ఇంటి నుంచి ప్రసాదాలు తీసుకొచ్చేవాళ్ళు అంటే చీర జాకెట్ ఇలా పసుపు కుంకాలు తీసుకువస్తారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి ఇలాగే ఒక ఐదుగురు ఏడుగురుగా అలా వెళ్ళి ఇలా సాంప్రదాయంగా ఈ కార్యక్రమం అయితే జరిపించాలనుకున్నాము. కానీ ఒక్కోసారి అయితే ఒక్కొక్కళ్ళు మేము పెడతామన్న రోజు ఒక్కొక్కసారి పెట్టలేకపోతున్నారు. కొన్ని కారణాల వల్ల అయితే కుదరట్లేదు. కానీ దీనికైతే చాలా బాగా అయితే కుదిరిందనమాట. అదే ఏదానికైనా రాసి పెట్టి ఉండాలంటారు కదా, అమ్మవారు ఇక్కడి నుంచే వెళ్ళింది కాబట్టి టెంపుల్ దగ్గరికి. అందుకే అనుకోకుండా ఈరోజు శుక్రవారం రోజు అమ్మవారు ఇక్కడి నుంచే పసుపు కుంకుమ అందులో మంగళసూత్రాలు వెళ్ళినాయి అనమాట. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇది కూడా అస్సలు గుర్తులేదు నాకు. ఈ వీడియో చూస్తుంటేనే నాకు సడన్గా గుర్తొచ్చిందనమాట. అంటే అమ్మవారే గుర్తు చేసినట్టుగా ఉంది. అంటే వీళ్ళింటి దగ్గర నుంచే ఆ వేప మొక్క అక్కడికి తీసుకెళ్ళి వేశారనమాట. చాలా చూసారు కదా, చాలా బాగా అంతలా సమ్మర్లో కూడా బ్రతికింది అమ్మవారు ఉందనిపించింది అనమాట. మేము ఏ కోరికలు అనుకున్నా కూడా మంచి మనసుతోటి చాలా బాగా నెరవేరుతాయి. అందుకే అంత గ్రాండ్గా అయితే జరుగుతుంది. అంటే పోయిన సంవత్సరం అలాగే ఈ సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా అయితే ఈ తిరునాళ్ళైతే ప్రతి దసరా నవరాత్రులు అయితే ఇలాగే చేయాలనుకుంటున్నాం. కాకపోతే ఇంకా కొత్తగా అమ్మవారిని అయితే మేము ఇలా ఏర్పాటు చేసుకుని చూస్తున్నాం అనమాట. చాలా హ్యాపీగా అవుతుంది. మా వాళ్ళు కూడా చాలా బాగా ఈ కార్యక్రమాలు అయితే పాల్గొంటున్నారు. ఇక్కడైతే చూసారా, మా ముగ్గురితో పాటు ఇరుగండి ఇంకొక ఇద్దరు పిల్లలు అనమాట. హర్షి పాప, అలాగే మా చెల్లి వాళ్ళ అమ్మాయి చరణ్య అనమాట. ఈడైతే మా బుడ్డోడు, చాలా కంతిరోడు అనమాట. ఇప్పుడైతే చూడండి, తనైతే అసలు ఈ పూజల గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదనమాట. నేను ఒక ఎత్తు అయితే తను రెండు ఎత్తులుగా ఉంటుంది. అంత బాగా చేస్తుంది అనమాట పూజలు. అంతే, ఆడమనిషి ఇంట్లో ఆడవాళ్ళు కలకలలాడుతూ ఉంటే ఇల్లు కూడా చాలా కళకళలాడుతుంది. అందులో ఇంకా పూజా మందిరం అయితే ఎంత మనకి కళకళలాడుతుంటే మన కాపురం కూడా అంత కళకళలాడుతుంటుంది అనమాట. ఎంత బిజీ లైఫ్ ఉన్నా పూజల తర్వాతే మనకి ఏ పనైనా సరే. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ కార్యక్రమం అంతా చూసారు కదా, ఇలా పిల్లలతోటి కలిపి ఐదుగురు చేత ఇలా అక్షంతలు వేపించి ఇలా తాంబూలం అయితే ఇచ్చింది. ఇప్పుడు ఫైనల్గా మేమైతే ఇవన్నీ తీసుకొని ఇప్పుడైతే బయలుదేరామన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే మటుకి. ప్రతి ఒక్క ఇంట్లో ఇలాగే చేస్తే చాలా బాగుండు అనిపించింది అనమాట. కాకపోతే మెయింటెనెన్స్ చేసేది మేమిద్దరం, ఇంకొకళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళు కూడా నాకు మరదళ్ళు అవుతారనమాట. ఇంక నా కుదరదు కదా, మేమే కదా అక్కడ చీరలు ఇవన్నీ కట్టడానికి. ఇక నా ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా తీసుకురావాలంటే కుదరదనమాట. ఇంకెవరన్నా విడిగా ఉంటే ఇలా తీసుకొస్తే బాగుండు అనిపించేలాగా అనిపించింది అనమాట ఈరోజు. మొత్తానికైతే ప్రసాదాలు తీసుకొని ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇలా వెళ్తూ ఉంటే ఒక్కొక్క ఇంటి నుంచి చాలా బాగుంటుంది కదా, అరుదుగా దొరుకుతాయి అనమాట ఇలాంటివి. ఇప్పుడైతే బయలుదేరి ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అమ్మవారి మొక్క అయితే చూసారా ఎంత బాగుందో. వీళ్ళింటి దగ్గర నుంచే వచ్చిన అమ్మవారు అనమాట. అందుకే దానికి ఆ భాగ్యం అయితే దక్కిందనమాట. శుక్రవారం రోజు అమ్మవారికి పసుపు కుంకాలు, ఈ మంగళసూత్రాలు అయితే అమ్మవారే సెలక్షన్ చేసుకున్నట్టుగా ఉంది. వాళ్ళది ఒక పుట్టిల్లు అనమాట అమ్మవారికి, అనుకోకుండా అలా జరిగిపోయిందనమాట. అంతా మేము అనుకోవటమే కానీ అమ్మవారైతే ముందుండి ఇవన్నీ చేపించుకుంటుంది. ఇప్పుడైతే చూసారా ఫస్ట్ రోజు అమ్మవారికి అంటే చెప్పాను కదా ఇంకొకళ్ళు వాళ్ళు కూడా మా చెల్లి వాళ్ళే కట్టారనమాట. ఫస్ట్ తన చేతుల మీద అయితే చేపించాము. ఈరోజు రెండో రోజు ఇక వీళ్ళైతే చేస్తున్నారనమాట. నిన్న కట్టిన అలంకరణ అలాగే అమ్మవారికి చీర చాలా కళగా ఉంది కదా, ఎలా కూర్చొని చూస్తూ ఉంది. ఇప్పుడైతే మేము వచ్చాము కదా, ఇప్పుడు ఈ చీర విప్పేసి అంటే ఈ చీర తీసేసి నెక్స్ట్ తాను ఈరోజు అంటే చూసుకొని తెచ్చిందనమాట చీర. 3 రంగుల చీర అయితే తెచ్చింది. అంటే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఏ ప్రసాదాలు చేయాలి, ఏ అవతారంతో ఉంటుంది, అలాగే ఏ రంగు చీర పెట్టాలి అన్నది మనకి యూట్యూబ్లోనే తెలిసిపోతున్నాయి కదా, దాని ప్రకారమే తీసుకొస్తున్నాము. కానీ ఇక్కడ వచ్చేసి ఇంకొకటైతే ఉంది. మేము ఒకటి అనుకుంటే అమ్మవారే ముందెళ్ళి చీరలు అయితే సెలక్షన్ చేసుకున్నట్టుగా మన మనసు ఇది కాదు ఇంకోటి తీసుకుందాం అనిపించేలాగా ఉందనమాట. ఆమె వచ్చేస్తుంది షాపింగ్కి. అంటే ఇప్పుడు నేను ఈరోజు 5వ రోజు అనమాట. ఈరోజు 5 రోజులు గడిచిన తర్వాత మాకు అర్థమైపోయింది ఏ రోజు ఏ అవతారంతో అమ్మవారిని చీర బాగా మంచి కలర్ తోటి ఉంటేనే కదా అమ్మవారికి చాలా అందంగా రావాలి అని మేము అనుకుంటున్నాము. కానీ షాపుకి వెళ్ళేసరికి ఆమె సెలక్షన్ చేసి మన మనసుకి ఇంకోటి అనిపిస్తే ఇంకోటి అయితే ఆమె సెలక్షన్ చేపించేసేలాగా ఉంది. ఇప్పుడైతే చూసారా నిన్నటి చీర అలాగే ఉంచేసి కదిలీయకుండా, అంటే ఫస్ట్ రోజు చీర కదా అమ్మవారికి తీసేయకుండా కొంచెం బయట అనేది పక్కకు పెట్టేసి ప్రతిష్ఠ చేసాం కదా, ప్రాణ ప్రతిష్ఠ అయితే చేశారు మా పంతులు గారు. అందుకని ఆ చీర అనేది తీయకుండా ఆ చీర మీదే ఈరోజు అమ్మవారికి ఈ చీర అయితే కట్టాము. ఎలా ఉందో చూడండి, అమ్మవారి అవతారం అయితే మారిపోయింది కదా, చాలా బాగుంది. గ్రీను, అలాగే కనకాంబరం కలరు, అలాగే ఎల్లో కలరు. ఈ చీర తీసుకోవడానికి గల కారణం అసలు తానైతే అనుకోలేదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మనసుకి అలాగే అనిపించేసింది. కరెక్ట్గా అదే చీర దొరికిందంట. అందులో తనకి ఇష్టమైన తామర పువ్వు, అలాగే గాయత్రీదేవి కాబట్టి పక్కన 4 తలలు అలా పెట్టేసుకుందనమాట. ఇప్పుడైతే పూజకు మొత్తం సిద్ధమైపోయింది. పంతులు గారు ఇక్కడ మంత్రాలు కూడా చదువుతున్నాడు. ఈ కార్యక్రమం ఎలా జరిగిందో ఒకసారి అయితే చూడండి. చాలా బాగా అయితే ఈ పూజా కార్యక్రమం అయితే జరిగింది.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సహ బాహ్యా. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. తాగండి. వెనక వదిలేసేసి చేయగలుగు.
తాగొద్దు ఇప్పుడు.
ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యై నమః. ఓం ద్వైమారుతాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హైస్విగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం అగ్నికర్త్రే. కర్పూరవర్తి సంయుక్తం దీప్యమాన మనోహరం యదం గృహేణ దేవేశ మంగళం కురు సర్వదా. ఓం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. మీరు కూడా తీసుకోండి. భక్తులందరికీ దర్శనమిస్తారు. నిన్నటి రోజున బాల త్రిపుర సుందరి దేవిగా, ఈరోజు గాయత్రి దేవిగా మనకు అమ్మవారు 5 తలలతో 10 భుజస్కంధాలతో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. మహిషాసుర మర్దిని రాక్షసుని సంహారంలో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారు ఆ రూపాన్ని ధరిస్తారు. కనుక అమ్మవారి యొక్క దీవెనలు ఎల్లవేళలా మన గ్రామస్తులపై ఉండాలి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషంగా ఉండాలి. అలాగే అమ్మవారికి సాయంత్రం పూట జరిగేటువంటి భజన కార్యక్రమాల్లో అందరూ భక్తులు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. అలాగే రేపటి రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకు దర్శనమిస్తారు. గుర్తుపెట్టుకోండి, అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు.
ఇక్కడైతే గణపతి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే పసుపు కుంకుమ అయితే అలా తీసుకొచ్చిన వస్త్రాల మీద అయితే అలా చల్లుతూ ఉన్నారు.
రుద్రకాయే నమః. ఓం బ్రహ్మమూర్తియే నమః. ఓం రుద్రశిఖాయే నమః. ఓం సర్గాయే నమః. ఓం అగ్నిముఖ్యే నమః. ఓం శతముద్యాయే నమః. ఓం దశావతారయే నమః. ఓం సహస్రదళ పద్మ నమః. ఓం జగత్పితాయే నమః. ఓం మర్యాద పాలికాయే నమః. ఓం మాన్యాయే నమః. ఓం మహామంత్రఫలదాయే నమః. ఓం శ్రీ గాయత్రి దేవ్యే నమః. నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ గాయత్రి దేవ్యే నమః. ఓం శ్రీ గాయత్రి దేవ్యే నమః. ఇది శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి.
విద్యే వేదమాత నమోస్తుతే. అనంతకోటి బ్రహ్మాండ మంగళం మంగళం శ్రీ గాయత్రి దేవి నమః. మంగళం మంగళం మంగళం.
చూసారు కదా అమ్మవారి పూజ అయితే ఎలా జరిగిందో. ఇప్పుడైతే ఫైనల్గా హారతి అయితే ఇచ్చారనమాట. ఇంతటితోటి ఈ పూజ అయితే పూర్తయిపోయింది. పూర్తయిపోయిన తర్వాత ఇలా అక్షంతలు అయితే ఈ దంపతులు ఇద్దరికైతే ఇలా పంతులు గారు అయితే ఇలా అక్షంతలు అయితే వేశారు. చాలా హ్యాపీగా ఈ పూజ అయితే సక్సెస్ అయ్యింది.
అందరూ వచ్చి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి మన గ్రామము కొలువై ఉన్నటువంటి అమ్మల గన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ అమ్మ పోలేరమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి, దుర్గామాత, బాల త్రిపుర సుందరీ దేవి, గాయత్రీ దేవి వారి యొక్క ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి దీవెనలు పొంది ఐశ్వర్యాలతో ఉండుగాక అంటూ ప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియజేస్తున్నాం.
చూసారు కదా ఈ నవరాత్రులకు సంబంధించిన ఈ రెండో రోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. అందులో అమ్మవారైతే చూడండి గాయత్రీదేవి అవతారంతో అమ్మవారు ఎంత కళగా ఉందో చూసారా, చాలా బాగుందనమాట. మాకే అసలు రెండు కళ్ళు సరిపోనంత ఇదిగా ఉండయి. అమ్మవారు అయితే చాలా బాగా ఈ పూజ అయితే జరిపించుకుంది. ఇప్పుడైతే ప్రసాదాలు అయితే పంచుతూ ఉన్నారు. ముందు అమ్మవారికి ప్రసాదాలు పెట్టేసిన తర్వాత అప్పుడు మాత్రం వీళ్ళ చేతుల మీదే ప్రసాదం అయితే పెట్టారు. ఇక్కడైతే ఫైనల్గా అమ్మవారికి ధూపం అయితే వేశారు. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా, అందుకే ధూపం అయితే వేశారు. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ ధూపం చూస్తుంటేనే నాకైతే చాలా భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే ఆ ధూపం అంటే చాలా అమ్మవారికి చాలా ఇష్టం. అందులో అసలు ఒంట్లో కూడా వచ్చేసిద్ది అనమాట. అందుకోసం అనమాట. అలా వస్తేనే బాగుంటుంది. ఏదన్నా మనం లోటుపాట్లు ఏదైనా చేసినా కూడా వాళ్ళు ఎవరొకరు ఒంట్లోకి వచ్చేసి చెప్తుంది అనమాట. అలాగే అమ్మవారి తిరణాలంటే ఇక మనం చెప్పక్కర్లేదు. ఇక అమ్మవారికి తప్పెట్లు వామిస్తేనే అమ్మవారు ఎంట ఉండిపోద్ది అనమాట. ఎవరో ఒకరు ఒంట్లోకి వచ్చి ఏది తగ్గినా అస్సలు ఒప్పుకోదు. అందుకే ఆ అమ్మవారికి తిరణాలంటేనే ధూపం, అలాగే నిమ్మకాయ రెడీగా ఉండాలి. అందులో ఇంకా పసుపు నీళ్ళు ఇవి ఉంటే సరిపోతాయి, ఇంకేమీ అడగదనమాట అమ్మవారు. ధూపం, నిమ్మకాయ, పసుపు నీళ్ళు ఇవైతే కంపల్సరీగా తిరణాలు అయితే ఉండాలి. అంటే తిరణాలు అమ్మవారికి కొలుపులైనా తిరణాలు చేసేటప్పుడైనా కంపల్సరీగా ఉండాలి. ఇలా ఈరోజు ప్రసాదం పొంగళ్ళు, అలాగే పులిహోర, ఇంకా ఇవి గుగ్గుళ్ళు ఉన్నాయి కదా అవన్నమాట. చాలా బాగా ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పుడైతే అందరం ప్రసాదాలు అయితే తీసుకున్నాం. ఇంతేనండి. వీడియో నచ్చితే.